గోదా అమ్మవారు స్వామిని నిన్న ఎలా నిద్ర లేవాలో, ఎలా కళ్ళు తెరవాలో చెప్పారు. ఆ కళ్ళు తెరిచిన తర్వాత వీళ్ళ యొక్క కోరికలను వినటానికి ఎలా రావాలో ఈ పాశురంలో వివరిస్తున్నారు. ఇది చాలా అమోఘమైనటువంటి పాశురం. ఎందుకని స్వామి ఇప్పటి వరకు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా నిద్ర లేచి వస్తాడు అనే అంశాన్ని ప్రత్యేకించి చెబుతున్నారు. నీలమ్మని నిద్రలేపారు, స్వామిని నిద్రలేపుతున్నారు, నీలాదేవిని ఆశ్రయించి ఆమె ద్వారా తనను ఆశ్రయిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని తెలుసుకున్న స్వామి, అయ్యో నేను ఎంత తప్పు చేశాను, నేనే వెళ్ళి వాళ్ళ బాధలు తెలుసుకొని నివారించాలి కదా అని ఆలోచనలోకి వచ్చాడు. అలా స్వయంగా వెళ్ళి ప్రజల బాధలను విచారించిన వాడు ఎవరైనా ఉన్నారా అంటే రామావతారంలో శ్రీరామచంద్రుడు ప్రజల ఇండ్లకు వెళ్ళి వాళ్ళ యోగక్షేమాలను విచారించేవాడు స్వయంగా. ఎవరింటోనైనా తోరణం కనిపిస్తే చాలా ఆనందపడేవాడుట. ఎవరింటోనైనా కొద్దిగా బాధ ఉంటే తండ్రి కంటే ఎక్కువ బాధపడేవాడు. అంత దయామయుడు కనుకనే రామచంద్రమూర్తి అరణ్యవాసానికి వెళుతూ ఉంటే ప్రకృతి అంతా కూడా బాధపడింది. అపి వృక్షా పరిమ్లానా, చెట్లన్నీ వాడిపోయినాయి, మొగ్గలు తొడిగినవి మొగ్గలు తొడిగినట్లే ఉండిపోయినాయి. అడుగు వేసి నడుస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి నదులలో నీళ్లు కుత కుత ఎసరు ఉడికినట్టు ఉడికినాయి. మళ్ళీ రామచంద్రమూర్తి ఆనందంతో అయోధ్యకి వస్తూ ఉంటే చెట్లన్నీ చక్కగా వికసించినాయి, పువ్వులు పూసినాయి, ఎల్లవేళలా వాడని పువ్వులు నట్టి పెట్టుకున్నాయి. ముందు ఇవి పుష్ప కిరీటాలు ధరించినాయిట. మా రామచంద్రుడు రేపు కిరీటం పెట్టుకోబోతున్నాడు, మేం కిరీటం పెట్టుకోవాలి అని. అలాగా స్వామి యొక్క లక్షణాన్ని అర్థం చేసుకుని స్వామిని నిద్ర మేలుకొలిపితే గోపికలు, గోపికల యొక్క మనస్సులో ఉన్నటువంటి కోరికను తెలుసుకుని స్వామి నిద్ర లేచి వీళ్ళ కోరికలు తీర్చటానికి మెల్లిగా ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి ప్రయత్నం చేసే స్వామిని ఎలా నిద్ర లేవాలో చెప్తున్నారు. నిన్న సుకుమారంగా చెప్పారు, తామర పువ్వు వచ్చుకుంటున్నట్టుగా కళ్ళు తెరు మెల్లమెల్లగా అని. ఇవాళ మరొక పోలిక చెప్తున్నారు. మారిమలై ముజంజిల్ మన్నిక్కిడందురంగుం சீரிய சிங்கம் அறிவுத்து தீ విషిత్తు వేరుమయిరు పొంగ వెప్పాடும் పేరుందదరి మూరి నిమిరుందు ముషంగి పురப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ஆராயந்தருளு ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.
మారిమలై ముజంజిల్, మారి వర్షాకాలం. ఈ వర్షాకాలం మలై అంటే పర్వతాలు, అందుకే తిరుమల. తిరుమలై అనేది అసలు తమిళం పేరు. అది ఆ తిరు అంటే పవిత్రమైనటువంటిది, మలై అంటే పర్వతము. తిరుపతి తిరుమల అంటున్నాం ఇవాళ, తిరుమలై అనకుండా. మారిమలై వర్షాకాలంలో మలయి పర్వతాల యొక్క ముజంజిల్ గుహలు వెచ్చగా ఉంటాయి. వాన ఎంత వాన కురిసినా మనకి చినుకు పడదు, వెచ్చదనాన్ని కూడా కలిగిస్తూ ఉంటాయి కనుక ఆ కొండ గుహలలో మన్నిక్కిడందు బాగా ఏ విధమైన ఆలోచన లేకుండా పడుకుని ఉన్నాయి. ఉరంగు నిద్రపోతున్నాయి. సిరియ సింగం ఏమిటి గుహలలో దాగి పడుకున్నటువంటివి అంటే బాగా పరాక్రమం కలిగినటువంటి సింహం. ఈ సింహం ఏం చేస్తుంది? అరివిత్తొత్తి విషుత్తు తెలివి తెచ్చుకుంటుంది మెల్లగా. 4 నెలలు వానలు కురిశాక ఆ గుహలో ఉన్నటువంటి సింహానికి నిద్రమత్తు వదిలిపోయి తెలివి తెచ్చుకుంటుంది. తెలివి తెచ్చుకుని ముందు ఏం చేస్తుంది? చూస్తుంది కళ్ళు తెరిచి. తీవిషిత్తు క్రూరంగా చూస్తుంది. సింహము యొక్క చూపు చాలా క్రూరంగా ఉంటుంది. సింహాన్ని మృగరాజు అన్నారు. ఇక్కడ సింహంతో ఎందుకు పోలిక చెబుతున్నారు? మరి పెద్ద పులి కూడా క్రూరమైనదే కదా, సింహం చూపులోనే క్రూరం ఉంది కదా అనుకుంటున్నాం. ఈ సింహము పరమాత్మ స్వరూపం. మృగాణాంచ మృగేంద్రోహం, నేను జంతువులలో సింహాన్ని అన్నాడు స్వామి. ఈ సింహాన్ని అన్నదాన్ని ఎక్కడ నిరూపణ చేశాడు? ప్రహ్లాదుణ్ణి రక్షించటం కోసంగా సింహం ముఖాన్ని ధరించి నరుడి శరీరాన్ని ధరించి వచ్చాడు కనుక ఆనాడు హిరణ్యకశిపుణ్ణి చంపటానికి ఎంత తీక్ష్ణమైన చూపుతో ఆవిర్భవించావో అలాంటి చూపులు ఉన్నటువంటి సింహము వలె అంటున్నారు. ఆ సింహము వలె చూసి వేరిమైరు పొంగ ముందు చూస్తుంది, తర్వాత ఏం చేస్తుంది? వేరు మంచి పరిమళము కలిగినటువంటి మయూరు వెంట్రుకలన్నీ కూడా పొంగ గగురు పొడిచి నిక్కపొడుచుకునేటట్టుగా ఎప్పాడు పేర్దుదరి అన్ని వైపులా చూస్తుంది. లేచి కళ్ళు తెరిచి చూసి తన శరీరంలో ఉన్న వెంట్రుకలు నిక్కపొడుచుకునేటట్టుగా గట్టిపడేటట్టుగా చేసి అప్పుడు కదులుతుంది. ఆ కదలటం కూడా ఎలా కదులుతుంది? పేరుందు ఉదరి ముందు జూలంతా విదిలిస్తుంది. పడుకుని ఉంటే ఆ జూలు నిండా దుమ్ము పడుతుంది. ఆ నాలుగు వైపులా పడేటట్టుగా జూలంతా కూడా దులుపుకుని మూరిని మురుందు ముందుకు సాగుతుంది. రెండు కాళ్ళని పెట్టి ముందుకు సాగుతుంది సింహం. ఆ సాగిన తర్వాత ముషంగి పురపట్టు, ముషంగి ఒక గర్జన చేస్తుంది. సింహ గర్జన అంటాం మనం. ఆ గర్జనకే ఏనుగులు చచ్చిపోతాయి పాపం.
సింహం కల్లోకి వచ్చినా ఏనుగు చచ్చిపోతుంది. ఎందుకంటే సింహం కుంభస్థలాన్ని కొడుతుంది. చిన్న పిల్లైనా సరే సింహం అనేది దాన్ని దీన్ని అడగదు, ఏనుగు కనపడితే కుంభస్థలం మీదకే లంఘిస్తుంది. అది పౌరుషం ఉన్న వాళ్ళ యొక్క లక్షణము అంటాడు భర్తృహరి. సింహ శిశురపి నిపతతి, సింహం చిన్న పిల్లైనా మదమలిన కపోల భిత్తిషు, మదం చేత గోడల వలె ఉన్న ఏనుగు కుంభస్థలాన్నే బద్దలు కొడుతుంది అన్నాడు. అలా ఇక్కడ ఈ సింహం మళ్ళు లేచింది, కళ్ళు తెరిచింది, ఆ తర్వాత జూలు విదిలించింది, ముందుకు సాగింది, నాలుగు దిక్కులు చూసింది. పోదరుమా పోలే పొరపట్టు గుహలో నుంచి బయటికి రావటానికి మెల్లిగా సాగి వస్తున్నది. అట్లా రావాలి. స్వామివారి నడకలని వర్ణించేటప్పుడు గజగమనం, సింహగమనం, మరి హంసగమనం అమ్మవారికి ఎక్కువ వర్ణిస్తూ ఉంటారు. ఇలా అందమైన నడకలు ఉన్నాయి. ఆ నడక సౌందర్యాన్ని గుర్తు చేస్తున్నారు స్వామికి. నువ్వు సింహంలాగా నడుచుకుంటూ రావాలి గంభీరంగా. పూవై పూవన్నా, ఎలాంటి వాడివి నువ్వు? గానుగ పువ్వు లాంటి చామన ఛాయ రంగు కలిగినటువంటి వాడివి. నల్లని రంగు, అతసి పుష్ప సంకాశం అన్నారు. అవిసెలో తెల్ల అవిసె, నల్ల అవిసె అని రెండు రకాలు ఉంటాయి. వెనక ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ద్వాదశి రోజున అవిశాకు కూర తినాలి అని ఒక సిద్ధాంతం. అలాగే ఉసిరిక పచ్చడి తినాలి అని. వాడు ఉసిరికాయ పచ్చడి ఎవరికీ ఇష్టం లేదు. ఎందుకని ఇష్టం లేదంటే మనకి మేలు చేస్తుంది కనుక. ఉసిరిక పచ్చడిలో ఉన్న లక్షణం ఉసిరిగని అమృత ఫలం అని అంటారు. వయస్సు బాగా నిలబెడుతుంది, తొందరగా ముసలితనం రానివ్వదు, ఆరోగ్యాన్ని ఆయుర్దాయాన్ని కూడా పెంచుతుంది. కనుక మొట్టమొదటి ముద్దలో వెనుక ఉసిరిక పచ్చడి తినేవాళ్ళు. అలాగే ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవాడు ద్వాదశి రోజున ఉసిరిక పచ్చడి వేసుకోవటంలో ఆంతర్యం కూడా పైత్య భ్రమ రాకుండా, కళ్ళు తిరిగి పడిపోకుండా ఉండటానికి సహకరిస్తుంది. మరొకటి, అది దేవతా స్వరూపమైనటువంటి పచ్చడి కనుక మనకి మంచిని కలిగిస్తుంది. నీవు కానుగ పువ్వు వంటి మంచి రంగు కలిగిన నీవు ఉన్ కోయిల్ నిన్రు ఇంగనే, కోయిల్ నిన్రు నీ కోవెల అంటే నీ భవనం నుండి ఇంగనే ఇలాగే పోందరుళి వేంచేసి కోప్పుడయ్యా అందమైనటువంటి సన్నివేశాలు అంటే సింహాసనం మీద రకరకాల బొమ్మలు చెక్కి ఉంటాయి. అది ఎంతో నేర్పరి అయిన శిల్పి అయితే చిన్న దాని మీద కూడా బొమ్మలు చెక్కగలుగుతాడు. నేర్పరితనం లేని వాడికి తలుపంత చెక్క ఇచ్చి బొమ్మ వేయమన్నా వేయలేడు. ఒక శిల్పి చిత్రకారుడు బొమ్మలు చేసుకుంటున్నాడు. ఆ బొమ్మలు చేసుకుంటుంటే శిల్పి ఉద్దేశం ఏంటంటే పాపం వినాయకుడిని చేయాలి అని. సరే, ముఖము, కాళ్ళు, చేతులు, పొట్ట అన్నీ ఏర్పాటు చేసుకున్నాడు. ఏమరపాటులో ఈ ముందంటించాల్సిన తొండాన్ని తీసుకెళ్ళి వెనక అంటించాడు. అది కాస్త వినాయకుడిని చెయ్యబోతే హనుమంతుడైనాడు. అందుకే అయ్యవారిని చేయబోతే కోతి అయింది అని తెలుగులో సామెత పుట్టింది. అప్పుడు అయ్యవారు అంటే వినాయకుడు, వినాయక చవితికి చేసే బొమ్మ కాస్త ఇదిగో ఆంజనేయ స్వామిగా మారిపోయింది.
నువ్వు నీ సింహాసనం నుండి, భవనం నుండి వచ్చి సింహాసనం మీద కూర్చోవాలి. ఎలాంటి సింహాసనం అది? మంచి అందమైనటువంటి సన్నివేశాలని వాళ్ళు చెక్కారు. సీరియా, అది కూడా శ్రేష్టమైనటువంటి సింహాసనం. సింహాసన తిరెందు, అలా వచ్చి నీవు నీ భవనంలో నుండి వెలుపలకు వచ్చి అందమైన సింహాసనం మీద కూర్చుంటే యాం వంద కార్యం, యాం మేము వందు వచ్చినటువంటి కార్యం పనిని ఆరాయందు చెబుతాం, అప్పుడు నువ్వు పరిశీలించి మాకు అనుగ్రహిద్దు గాని. రాజులకు ధర్మాసనాలు, సింహాసనాలు అని రెండు ఉంటాయి. ఇవి ప్రతి భవనంలోనూ అత్యవసర సమావేశాలకి రాజు ఎక్కడ ఉంటే అక్కడ తీర్పు చెప్పకూడదు. తాను వచ్చి ధర్మబద్ధమైన తీర్పే ఇవ్వాలి. ఇది సింహము లాంటి బొమ్మలు ఉన్నటువంటి ఆసనం ఒకటి. మనమందరం సింహాసనాలే. స్వామివారికి కూడా ఉత్సవాలప్పుడు వేసేదానికి సింహం బొమ్మలు ఉంటాయి. సింహాసనం అంటాం కనుక సింహం బొమ్మలు, మకర తోరణానికి కూడా సింహం బొమ్మ మనకు కనపడుతుంది. అలాగే ధర్మాసనం అనేది ఒకటి ఉంటుంది. మహారాజు అయిన వాడు తీర్పు చెప్పేటప్పుడు ధర్మాసనం మీద కూర్చునేటప్పుడు ఆ ధర్మాసనం చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ ధర్మాసనానికి నమస్కారం చేసి కూర్చుని అప్పుడు రాజలాంఛనాలు ధరించాలి. మళ్ళీ దిగి వెళ్ళేటప్పుడు వాటిని అక్కడే పెట్టి నమస్కారం చేసి వెళ్ళిపోవాలి. అది ధర్మాసనం. ఆ ధర్మాసనం మీద కూర్చున్నంతసేపు రాజు బుద్ధి ధర్మపరంగానే ఉండాలి. న్యాయమైన తీర్పు తీర్పుగానే చెప్పాలి కానీ తన పక్షం పరపక్షం అనేటటువంటి దృష్టితో చెప్పకూడదు. అలా చెప్పినటువంటి ఒక రాజుగారు ఉన్నారు, మాధవవర్మ అని. ఈ మాధవవర్మ రాజు యొక్క కథని శాసన రూపంగా కూడా ఉంది. విజయవాడని పరిపాలించినటువంటి మాధవవర్మ అనే రాజుగారు, ఆయన పిల్లవాడు అనవసరంగా ఒకరోజు రథం ఎక్కి ఊళ్ళో ఊరేగింపుకు వెళ్ళాడు. ఎప్పుడు పడితే అప్పుడు అట్లా వెళ్ళకూడదు శాస్త్రం. అందుకనే ఇవాళ అధికారులు వస్తూ ఉంటే ముందు వాహనాలు వృధా చేస్తూ వెళుతూ ఉంటాయి, దారి చేస్తూ. ఎందుకంటే వాళ్ళు వేగంగా వస్తారు. ఆ వేగంగా వెళ్ళేటప్పుడు ఎవరైనా దాని కింద పడి మరణిస్తారేమో అని వాళ్ళకి అంతరాయం లేకుండా ప్రజాపాలనలో నిమగ్నమైన వాళ్ళకి ఏమాత్రం ఆలస్యం ఉండకూడదని దారి సక్రమంగా చేస్తున్నారు. మన కళ్ళతో మనం చూస్తున్నాం. అలాగే ఆ రోజు రాజుగారి కొడుక్కి పెద్దగా రథం నడపడం అనుభవం లేదు. మంచి బ్రహ్మాండమైన గుర్రాలు కొత్తవి తెప్పించారు. వాటిని కట్టిన రథం ఎక్కి వస్తున్నాడు సాయం సంధ్యా సమయంలో. ఆ గుర్రాలు అదుపు తప్పినయి. ఒక పిల్లవాడు దాని కింద పడి మరణించాడు. కన్ను చూపు మేర కన్ను తెరిచి కన్ను మూసేలోపు ఈ సన్నివేశం జరిగింది. ఒక ముసలి అవ్వ ఆ పిల్లవాడిని భుజాన వేసుకుని నేరుగా మాధవవర్మ దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ కళేబరాన్ని భుజాన వేసుకుని.
రాజుగారు ధర్మాసనం మీద కూర్చున్నాడు. అందుకని చెప్తున్నాను నేను ఈ విషయం. ఆ ధర్మాసనం మీద కూర్చున్నప్పుడు ప్రాడ్వివాకులు అని ఉంటారు. అంటే దీని గురించి వాదోపవాదాలు చేసేవాళ్ళు. తర్వాత శిక్షని చెప్పేవాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. అంటే ఈ తప్పు చేసిన వాడికి ఈ శిక్ష వెయ్యాలి అని న్యాయశాస్త్రాన్ని పరిశీలించి చెప్పాలి వాళ్ళు. అలా ఇద్దరు ఉన్నారు, వినిపించారు. వినిపిస్తే రాజు విన్నాడు, అంతసేపు కూర్చుని విన్నాడు. ఏ విధమైన చలనం లేదు. ఈ హత్యకు కారకుడు తన కుమారుడే. ఆవిడ వచ్చి రెండు మాటలు నిలదీసింది. ఏమయ్యా, రాజులైతే ఈ పని చేస్తారా? రాజైతే పిల్లవాడికి అన్నం పెట్టాలి, ప్రజల్ని కాపాడాలి తండ్రిలాగా. ఇట్లా రథాల చేత తొక్కిస్తారా, గుర్రాల చేత తొక్కిస్తారా? సరే, పిల్లవాడు పోయాడు, నా కొడుకు చనిపోయాడు, నా కోడలి పరిస్థితి ఏమిటి అని అడిగింది. అంత మంచి అత్తలు ఇవాళ ప్రపంచంలో లేరు. కోడలికేమి కావలెన్, ఆవిడ ఎలా బతుకుతుంది అనుకున్నామని రాజుని అడిగితే, ఆమె అడిగిన మాటలలో ఉన్న ధర్మాన్ని అర్థం చేసుకున్న రాజు వీడని అడిగితే, ప్రాణానికి ప్రాణమే బదులు కనుక ఇలాంటి నేరం చేసిన వాళ్ళ ప్రాణాలు తీయటమేనని చెప్పారు వాళ్ళు నిస్సంకోచంగా. రాజు ధర్మశాస్త్రంలో చెప్పిన శిక్షను అమలు చెయ్యండి అని చాలా నిద్దాగా చెప్పాడు. సింహాసనం దిగాడు, మూర్చిపోయాడు. అప్పటి వరకు తన బిడ్డ అనే ఆలోచన రానివల దిగిన తర్వాత తన బిడ్డ అనే ఆలోచన వచ్చింది. పుత్రశోకాన్ని తట్టుకోలేక మూర్చిపోయాడు. అందుకే తమ్ముడు తనవాడైనా ధర్మం చెప్పమన్నారు. మనవాడు చేశాడు కదా, తప్పైనా పర్వాలేదు, అవతలవాడు ఒప్పు చేసినా తప్పుగా మారుద్దామని దుర్బుద్ధి ఒకప్పటి కాలంలో లేదు. ఇప్పుడు సుబుద్ధి తక్కువగా కనిపిస్తున్నది. వీళ్ళు స్వామిని మరి ఎలా సింహంలాగా లేచి రమ్మంటున్నారు. గుహలో పడుకున్న సింహంలాగా ఇప్పటిదాకా నువ్వు ఉన్నావు, ఇప్పుడు నువ్వు నిద్రలే, వచ్చేసేయి. ఈ గుహలో పడుకున్న సింహం ఏంటి? మనం అనుకుంటున్న సింహమా? కాదు, ధర్మమే గుహలో పడుకున్న సింహం. ఈ గుహలేమిటి అంటే స్వామి యొక్క తత్వాన్ని తెలియచేసేటటువంటి వేదములనే గుహలు. ఆ వేద గుహలలో నిద్రించిన వాడు పరమాత్మ. ఆ పరమాత్మని వీళ్ళు నిద్ర లేపుతున్నారు. సింహానికి ఉన్నటువంటి పరాక్రమం స్వామిలో ఉన్నది అని చాటి చెబుతున్నారు. శీరియ సింగం. ఈ శీరియ సింగం అనంగానే ఆ ఉగ్ర రూపాన్ని ఒక్కసారి భావన చేసుకుని నరసింహస్వామి అవతార వైభవాన్ని ఈ పాశురంలో మనమందరం తెలుసుకోవాలి అని పెద్దలు చెప్తున్నారు. నరసింహావతారం అంటే మనకి భాగవతంలో కనిపిస్తుంది, నరసింహ పురాణంలో కనిపిస్తుంది, విష్ణు పురాణంలో కూడా కనిపిస్తుంది. ఇలాంటి స్వామి యొక్క ఔదార్యం ఎందుకని చెప్తున్నారు అంటే, ఆ నరసింహస్వామి ఎంత భీకరుడో అంత సౌమ్యుడు. హిరణ్యకశిపుణ్ణి చంపేశాడు. చంపేసిన తర్వాత ఆ ఉగ్ర రూపాన్ని ఇంకా ధరిస్తున్నాడు ఆయన. ఏ విధంగా తగ్గటంలా, ఎవరు స్తోత్రం చేయాలో తెలియటంలా, దేవతలందరూ వచ్చి స్తోత్రం చేద్దామంటే భయంగా ఉంది. బ్రహ్మగారికి 4 తలకాయలు ఉన్నాయి, ఒక తలకాయ పోయినా ఈ 4 తలకాయలతో ఆలోచించాడు. మనం లోకంలో నేను 4 విధాలుగా ఆలోచించానండి, నాకు ఇదే సమంజసం అనిపిస్తున్నది అంటారు ఒక పనిలో మనం ఏదైనా చెప్పపోయినా.
అలాగే నాలుగు తలకాయలతో ఆలోచించి లక్ష్మీదేవి దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు కనుక అట్లా కనపడితే స్వామి ప్రసన్నుడైపోతాడు అన్నాడు. బాబు నా వల్ల కాదండి, ఇలాంటి రూపం నేను చూడలేదు అసలు, ఇలాంటి రూపం విష్ణుమూర్తికి ఉంటుంది అని నేను వినలేదు. ఇది ఎలా ఉంది, వాళ్ళ ప్రళయకాలంలో సూర్యుడిలాగా ఉంది ఆయన ముఖం, ఏదో చందమామలాగా ఉంటే నేను పోతాను, లక్ష్మీ రావు అంటే వెళతాను, కానీ ఇంత ప్రచండంగా ఉన్నప్పుడు నేను వెళ్ళలేను బాబు, నా వల్ల కాదు అని నమస్కారం చేసింది ఆవిడ. కఠినతర నారసింహ విగ్రహము కాని కామినీజన సులభ విగ్రహము కాదు. ఇదంత కఠినంగా ఉంది, ఆయన గోళ్లే వజ్రనఖాలు, వజ్రాలకి ఎంత గట్టో అంత గట్టి. అందుకనే నరసింహ గాయత్రి వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణ దంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాతు అని చెప్తున్నారు. ఆ వజ్రనఖములను నేనెక్కడ తట్టుకుంటాను? స్వామి గోళ్ళు చాలా అందంగా ఉంటాయిట, ఎంత అందంగానో ఎంత మెత్తగానో ఎంత తెల్లగానో ఉంటాయి. ఈ స్వామి యొక్క గోళ్ళని చూసి చందమామ ఆయాసపడుతున్నది, అంత అందంగా నా నెలవంక లేదే అని. అటువంటి గోళ్ళు రాక్షస సంహారం కోసంగా వజ్ర నఖములైనయి కనుక అమ్మవారు కూడా వెనక్కి తగ్గితే అప్పుడు మళ్ళీ బ్రహ్మగారు ఆలోచించి ప్రహ్లాదుని పిలిచి, అసలు ఇదంతా నీ వల్ల వచ్చిందిరా అబ్బాయి అన్నాడు. సరే వస్తే రాని, నా వల్ల వస్తే నేనే తగ్గిస్తాను అనుకుని ఆయన వెంటనే స్వామి దగ్గరికి వచ్చాడు. మనం పిల్లల్ని దోబూచి ఆడుతూ ఉంటాం, భయపెడుతుంటే వాళ్ళు మన భయపెడుతూ ఉంటారు. అబ్బో అబ్బో భయం అని మనం పరిగెడుతుంటే వాళ్ళు వెనకాల వస్తూ ఉంటారు. మనం ఆగిపోయాం అనుకోండి, వాళ్ళు ఆగిపోతారు. అలాగే స్వామి దగ్గరికి వచ్చాడు ప్రహ్లాదుడు. ఏమయ్యా నువ్వు వచ్చిన పని అయిపోయింది, ఇంకెంతసేపు ఈ వేషం అన్నాడు. ఒకటే మాట, ఎవరి కోసం వచ్చావు, ఆ పని అయిపోయింది. మా నాన్న చేసిన తప్పులు, ఆ తప్పుల్ని క్షాళనం చేశావు, ఇంకా ఆయనకి మోక్షం ఇచ్చేసేయి, ఇంకా చాలు, ఇంకా ఈ ఉగ్ర రూపాన్ని తగ్గించమని నాకేం భయం లేదు పొమ్మన్నాడు. అసలు నేను సంసారం అనే భీకర రూపానికి భయపడుతున్నాను కానీ నీ నరసింహాకృతి చూసి నే వెరవా, నాకు భయం లేదన్నాడు. ఇంకెవరిని భయపెడతాడండి? వెంటనే చల్లబడి ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన దివ్య హస్తంతో నిమిరి ఆశీర్వచనం చేసి ప్రహ్లాదుడికి ఇంకా నీ వంశంలో ఎవరిని చంపను అని వరం కూడా ఇచ్చినటువంటి వరదుడు నారసింహుడు. ఆ వైభవాన్ని మనస్సులో పెట్టుకుని నీవు గుహలో ఉన్న సింహంలాగా నిద్ర లేవాలి, మెల్లమెల్లగా రావాలి, సింహాసనం మీద కూర్చోవాలి. ఎందుకంటే సింహాసనం మీద కూర్చున్నప్పుడే మా మాటలు నీవు వినగలుగుతావు. ఏదో పడక మంచం మీద పడుకునున్నావు, నేను ఇక్కడి నుంచి చెప్తున్నాను, నీకు వినపడతాయో వినపడవో వింటూ నిద్రపోతావో. మనం మాట్లాడుకుంటూ ఉంటే నిద్ర బాగా వస్తుంది. ఊరికే కూర్చున్న దానికన్నా ఎవరన్నా మాటలు కథలు చెబుతుంటే కొంచెం అయ్యేసరికి నిద్రపోతాం. ఆ ఊరు దాటామంటుంటారు మన వాళ్ళు, అలా ఊరు దాటుతాం. అందుకని మేము చెప్పినవన్నీ నీవు నిద్ర మంచం మీద ఉండి సరిగ్గా వినలేదని అంటావేమో, అలా కాదు, ఒక గర్జన చేసిన సింహము వెలుపలికి వచ్చినట్టుగా రావాలి అని కోరుకుంటున్నారు. నీవేమి సామాన్యుడివా? అసలు మాకు ఈ పుట్టుక ఇచ్చిన వాడివి నీవే.
వెనక వేదాలు సృష్టించావు, బ్రహ్మగారికి వేదాలు ఇచ్చావు, ఇచ్చి వేదాలు సరిగ్గా చదువుకోమని నాలుగు ముఖాలు ఇచ్చావు, నాలుగు ముఖాలతో నువ్వు నాలుగు వేదాలు చదువుతూ ఉండరా అని. అందుకనే వేదం నేర్చుకున్నవాడు రోజు చదువుతూ ఉండాలి. ఒకసారి పాప నిద్రపోయాడు ఆయన, కన్ను రెప్ప కొట్టాడు, మహాప్రళయం వచ్చింది, రాక్షసుడు వచ్చాడు, తీసుకుని వెళ్ళాడు. మళ్ళీ బ్రహ్మగారు ప్రార్థిస్తే అప్పుడు మత్స్య రూపాన్ని ధరించి ఒకసారి వేదాలని ఉద్ధరించాడు స్వామి. ఈ మత్స్యావతార వైశిష్ట్యాన్ని మనకి భాగవతం రెండు చోట్ల చెబుతుంది. మనువుకి ఉపదేశం చేశాడు ఒకసారి, మరొకసారి ఈ వేదములను ఉద్ధరించటం అనేది కూడా జరిగింది. ఆ తర్వాత మత్స్య కూర్మ వరాహ నారసింహాలలో నారసింహస్వామి వైభవాన్ని చాటుతూ సింహాసనం మీద కూర్చుని మాకు నీ సేవని అనుగ్రహించాలి అన్నారు. అంటే రాజుగారిలాగా టీవీగా కూర్చోవాలి, అప్పుడు మేము వచ్చినటువంటి మా పనిని నీకు విన్నవిస్తాం అని. మళ్ళీ వాళ్ళల్లో వాళ్ళు, స్వామి నిన్ను నిద్రలేపాము, ఇలా సింహంలాగా విజృంభించాలన్నాము, నడిచి రమ్మన్నాము, అయ్యో నువ్వు ఎంత కష్టపడుతున్నావు మా కోసం అని బాధపడటం మొదలుపెట్టారు. ఇవాటి పాశురంలో స్వామి అర్చామూర్తిగా ఉన్నటువంటి నారసింహుణ్ణి భావన చేసుకోవటం, గుహలాంటి భవనంలో నుంచి నిద్రలేచి సింహంలాగా మెల్లమెల్లగా నడిచి రావటం అనేవి రెండూ కూడా భక్తులను అనుగ్రహించటానికి భగవంతుడు ఉద్యుక్తుడై ఉన్నాడు, అంటే సిద్ధపడి ఉన్నాడు అనే అంశాన్ని తెలియచేస్తున్నది. కనుక ఈ పాశురాన్ని మనం చదువుకుంటే మనకు మానసికమైనటువంటి ధైర్యం ఏర్పడుతుంది. ప్రధానంగా స్వామి అనుగ్రహించటానికి మన పట్ల కూడా భావన చేస్తాడు, మనని అనుగ్రహిస్తాడు అని నమ్ముతూ సోచ్ఛిష్టమాలికాసక్త గంధ బంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.